కృష్ణప్రసాద్, శారద, భూమి అందరూ కలిసి టిఫిన్ చేయడానికి హోటల్కే వస్తారు. శారద కృష్ణప్రసాద్కి ప్రేమగా తినిపిస్తూ ఉండగా కృష్ణప్రసాద్ కళ్ళ నిండా నీళ్లతో శారదాని చూస్తూ ఉంటాడు. శారద కూడా తన కళ్ళ నిండా నీళ్లు తుడుచుకొని కృష్ణప్రసాద్ వైపు చూస్తుంటుంది. అప్పుడే భూమి ఇంకా టిఫిన్స్ తేవడానికి కౌంటర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే గగన్ అక్కడే అదే హోటల్కి వచ్చి కార్ పార్క్ చేసి కిందికి దిగి వస్తూ ఉంటాడు. ఇక టిఫిన్స్ తీసుకొస్తున్న భూమి అక్కడే కూర్చొని తింటున్న గగన్ని చూసి షాక్ అయి నోరు తెరుస్తుంది. ఇక టిఫిన్స్ తీసుకొస్తున్న ఆ భూమిని చూసి గగన్ కూడా ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తాడు. నీకోసమే బావా అని అంటూ ఆ గగన్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది భూమి. ఇక గగన్ తింటూ ఉంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. శారద అప్పుడే దేనికోసమో బయటికి వెళ్ళబోతుండగా వద్దు వద్దు కూర్చో అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది భూమి. ఏంటన్నట్టు అయోమయంగా శారద చూస్తుండగా పక్కకి చూడండి అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది భూమి. దాంతో పక్కని చూసిన శారద షాకే అక్కడ గగన్ ఉండడంతో వెళ్ళి హఠాత్తుగా చైర్లో కూర్చుంటుంది. భూమి, శారద ఇద్దరు టెన్షన్తో వణికిపోతూ ఉంటారు. ఇంతలో తింటున్న కృష్ణప్రసాద్కి పొలమారడంతో వెనకాల టేబుల్లో ఉన్న గగన్ ఇదిగోండి ఈ వాటర్ తాగండి అంటూ వాటర్ బాటిల్ అందిస్తాడు. ఇక వాటర్ తీసుకొని తాగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఏం మాట్లాడొద్దు అని శారద సైగ చేస్తున్నా కూడా కృష్ణప్రసాద్ పట్టించుకోడు. మళ్ళీ వాటర్ బాటిల్ వెనక్కి అందిస్తూ thank you అని చెప్తాడు కృష్ణప్రసాద్. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్టు గగన్ ఫీల్ అవుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ గగన్కి దొరికిపోతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.